రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్లమెంటు వర్షాకాల సమావేశాల తేదీలు ఖరారయ్యాయి. ఈ నెల ఇరవై ఒకటి నుండి సెషన్స్ ప్రారంభం కానున్నాయి. ఆగస్టు ఇరవై ఒకటి వరకు మొత్తం నెల రోజుల పాటు ఈ పార్లమెంటు సమావేశాలు జరగనున్నాయి. ఈ మేరకు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గెజిట్ జారీ చేసింది. పంద్రాగస్టు వేడుకల దృష్ట్యా మెరుగైన భద్రతా చర్యల కారణంగా ఆగస్టు పదమూడు, పద్నాలుగు తేదీల్లో సమావేశాలు ఉండవని వెల్లడించింది. వర్షాకాల లోక్సభ, రాజ్యసభ సమావేశాల కోసం రాష్ట్రపతి ముర్ము ఆమోదం తెలిపారని మంత్రి కిరణ్ రిజిజు ట్వీట్ చేశారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత తొలిసారి జరుగుతున్న పార్లమెంటు సమావేశాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి ఉగ్రదాడులపై చర్చించాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ డిమాండ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే రాహుల్ డిమాండ్ను కేంద్రం పట్టించుకోలేదు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభం కానున్నాయి. మరి ఈ నేపథ్యంలో పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు, అంటే దాదాపు నెల రోజుల పాటు కొనసాగనున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం ప్రతిపాదనకు రాష్ట్రపతి ముర్ము ఆమోదించినట్లు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల దృష్ట్యా ఆగస్టు పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఉభయ సభలు ఆ, సెలవులు ఉంటాయి. సో ఆపరేషన్ సింధూర్ అనంతరం జరిగే మొదటి పార్లమెంటు సెషన్ కావడం విశేషం. సో ఈసారి పార్లమెంట్ సమావేశాల్లో గందరగోళం ఉంటున్నట్లు తెలుస్తా ఉంది. ఆ అయితే అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మపై అభిశంసన తీర్మానాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అలాగే ఆపరేషన్ సింధూర్ పై చర్చించడానికి ప్రతిపక్షాలు పట్టుబడుతున్నాయి. సో దీనిపై ఈసారి పార్లమెంట్ లో విపక్షాల అటు పాలక పక్షం వాడి వేడిగా వాదనలు కొనసాగే అవకాశం ఉంది. ఆ ఇప్పటికే ఆ అయితే పహల్గాం దాడి దాడి తర్వాత మొదటిసారి పార్లమెంట్ సమావేశాలు చెప్పుకోవచ్చు. అప్పట్లో అయితే రాహుల్ గాంధీ, విపక్ష నేత రాహుల్ గాంధీ ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు పెట్టాలంటూ కూడా డిమాండ్ చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఖచ్చితంగా విపక్షాలు పహల్గాం దాడి ఘటన అనంతరం జరిగిన పరిణామాలు, పాకిస్తాన్ ఇండియా మధ్య నెలకొన్న ఆందోళన పరిస్థితులు, యుద్ధ వాతావరణం, సో వీటన్నిటిపైన కూడా విపక్షాలు చర్చించ చర్చకు డిమాండ్ తీసే అవకాశం ఉంది. సో జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ఇరవై ఒకటి అంటే దాదాపు ఇరవై రెండు రోజుల పాటు పని దినాలు ఉంటాయి. సో ఇందులో పలు కీలక బిల్లులు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కొన్ని బిల్లులు గతంలో పెండింగ్ లో ఉన్నాయి. సో వాటిని కూడా ప్రవేశపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Ashok.